హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ ఏంటంటే boda kakarakaya fry అండి. బేసిక్గా ఇది కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా అయితే పిలుస్తారు. మా సైడ్ అయితే బోడ కాకరకాయ అంటారు. కొన్ని ప్లేసెస్లో ఆ కాకరకాయ, ముళ్ళ కాకరకాయ, అడవి కాకరకాయ అంటారు. సో ఇదైతే ఏ పేర్లతో పిలిచినా ఈ కర్రీ అయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రై చేసుకుంటే పులుసు కన్నా ఇంకా టేస్టీ టేస్టీ అండ్ చాలా హెల్దీ కర్రీ అండి. సో ఇది కొన్ని సీజన్ని బట్టి దొరుకుతుందండి మనకి. శ్రావణ మాసం ఆ టైంలో అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఇది చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా నేనైతే ఒక కాకరకాయలో 6 పీసెస్ అలా చేస్తున్నానండి. ఇది అస్సలు చేదు ఉండదండి. ఆ నార్మల్ కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇది చాలా చాలా హ్యాపీగా తినేసేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నేను కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని మిగిలినవన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇందులో గింజలు తీయాల్సిన పని కూడా లేదు. సో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇక్కడ నేను స్పైసెస్ హోల్ స్పైసెస్ వేయట్లేదండి. జస్ట్ ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. యాక్చువల్లీ వీడియోస్ పోస్ట్ చేయట్లేదండి, కొంచెం నేను సిక్ అయ్యానమాట, అందుకని చెప్పేసి పోస్ట్ అయితే చేయట్లేదు. సో చాలా డేస్ తర్వాత అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఇలా ఆనియన్, పచ్చిమిర్చి ఆయిల్లో 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చిటికెడు పసుపు వేసేసి ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సో ఇదొచ్చేసి 15 to 20 minutes time అయితే తీసుకుంటుంది ఫ్రై అవ్వడానికి. సో ఇలా మనం వేసుకొని 10 నిమిషాల పాటు అలా కలుపుకొని మూత పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత చూసేసరికి అయితే అంతా మగ్గిపోతుందండి. 10 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, మనకు హాఫ్ వరకు అయితే కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఉప్పు, కారం అయితే వేసుకోవాలి. యాక్చువల్లీ కొంచెం సిక్ అయ్యానని చెప్పాను కదా, వీడియో మిస్ అయిపోయిందండి. సాల్ట్, కారం వేసేదైతే మిస్ అయిపోయింది. సో అలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుంటే చూసారు కదండి, చాలా టేస్టీ టేస్టీ boda kakarakaya fry అయితే అయిపోయింది. సో వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా ఉంటుంది. నార్మల్ కాకరకాయతో కంపేర్ చేస్తే పావు కేజీ 50 రూపీస్ అయితే ఉంటుందండి. సో లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకొని ఇంకా గార్నిష్ చేసుకోవడమే అంతే అండి. చాలా సింపుల్గా కర్రీ అయిపోయింది. సో ఈ కర్రీ ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. సో చాలా సింపుల్గా అయిపోతుందండి అండ్ చాలా టేస్టీగా ఉంటుంది.
సో అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. So thanks for watching. Please subscribe my channel. Bye bye.